శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. నవంబరు ఇరవై ఆరు మంగళవారం, కార్తీక మాసం, కృష్ణపక్షం. తిథి ఏకాదశి రాత్రి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉండి తర్వాత ద్వాదశి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం హస్త తెల్లవారుజామునే నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉండి తర్వాత చిత్త నక్షత్రం ప్రారంభం కానున్నది. ఇక యోగం కానీ చూసినట్లయితే ప్రీతి పగలు రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉన్నది. కరణం భవ పగలు రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉండి తర్వాత బాలవ రాత్రి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు కానీ పరిశీలించినట్లయితే రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, మరలా రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉన్నది. ఇక వర్జం పగలు పది గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం కానీ చూసినట్లయితే హస్త ఈ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, అభిషేకం, వ్రతం, విగ్రహ ప్రతిష్ఠ, గృహ ఆరంభ, గృహ ప్రవేశాది కార్యక్రమములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. తర్వాత చిత్తా నక్షత్రం, ఈ నక్షత్రానికి అధిపతి విశ్వకర్మ. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, సీమంతం, వాస్తు ప్రవేశం, విద్యారంభం, వస్త్రము ధరించుటకు, ఆభూషము ఆభూషణం ధరించుటకు, క్షౌరం చేయించుకున్నట్టుకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.